హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే కొంతమంది రైతుల ఖాతాలో నిన్నటి వరకు అయితే డబ్బులు అయితే వచ్చింది కదా. మరి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో పాత బకాయిలు వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలి, దాంతో పాటు యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే చాలా రోజులైతే అయింది కదా. సో యాసంగి సంబంధించిన పంటలు కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు ఇచ్చి మరి కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పటి వరకు అయితే డబ్బులు ఇవ్వలేదని చాలా మంది రైతులు అయితే బాధపడుతున్న వారికి అయితే గత కొద్ది రోజుల నుంచి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటే మాట అయితే చెప్తున్నారండి. రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళొక్కసారి విడుదల చేస్తున్నామని చెప్పారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే డబ్బులు ఎప్పటి వరకు అయితే మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయి, దాంతోపాటు ఈసారి వచ్చేసి ఏ జిల్లాలో ముందుగా రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా చూసుకుంటే మన వర్షానికి వచ్చిన వరద కొట్టుడు ఏదైతే ఉందో నష్టపరిహారం కింద వచ్చేసి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున నవంబర్ 2వ తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కాస్త మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 గ్యారెంటీ పథకాలని 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారు కదా. మరి ఇప్పుడు ప్రభుత్వం మారి దాదాపుగా 2 సంవత్సరాలు అయితే అవుతుంది. ఎన్ని పథకాలు ప్రారంభించారు, ఏ మాత్రం మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా పరిపాలన అయితే ఉంది, హామీ ఇచ్చిన విధంగా ఏ పథకాలు అయితే ప్రారంభించారో మీరైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చెప్పండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే రైతు భరోసా గురించి మాట్లాడుకోవాలండి. సో రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం మారిన వెంటనే ఇచ్చేస్తా అని చెప్పారు. అదే విధంగా ఎలక్షన్ ముందు ఏ మాట అంటే ఇప్పుడు మీరు తీసుకుంటే 5,000 రూపాయలు, రేపటి రోజున మీరు తీసుకుంటే పంటకు వచ్చేసి 7,500 రూపాయలు అయితే చెప్పారు కదా. మరి ఇప్పుడు 2 పంటలు అయితే వేసుకోవడం అయితే జరిగింది. రైతు భరోసా సంబంధించిన డబ్బుల తర్వాత ఆ డబ్బులు అనేది ఏ మాత్రం మనకి వచ్చిందంటే 6,000 రూపాయలు చొప్పున మొదటి పంటగా, రెండో పంటగా 6,000 అంటే 12,000 రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. మరి 15,000 చెప్పి 12,000 అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. మరి గతంలో 15,000 అని చెప్పి 12,000 అయితే ఇచ్చారు కదా. సో దీనిపైన కూడా మీ అభిప్రాయం ఏంటో ఒక్కసారి వీడియో కింద కామెంట్లో చెప్పండి. అలాగే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా సమయానికి వచ్చాయంటే వానాకాలం సీజన్ సంబంధించిన జూన్ 5వ తారీఖు నుంచి ఇప్పుడు నవంబర్ వచ్చినా సరే పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ప్రభుత్వం ఇవ్వలేకపోయిందండి. సో దాంతో పాటు యాసంగి సీజన్లో కూడా 3 ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అయితే వచ్చాయి. 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఎకరాలు కలిగిన రైతులకైతే కాస్త డబ్బులు అనేది రావడం అయితే లేదండి. దీన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే అందజేస్తున్నాం కాబట్టి మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. దానికి కావాల్సిన ఏదైతే అప్లికేషన్స్ అయితే ఉన్నాయో అవి కూడా మీరైతే ఒక్కసారి చేసుకుని మీకు తప్పకుండా మీ ఖాతాలో నేరుగా డబ్బులు అయితే జమ చేస్తాం. గతంలో మీరు ఎలా తీసుకున్నారో అదే విధంగా తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే కొన్ని చోట్ల వచ్చేసి ఇబ్బందులు అయితే అవుతున్నాయండి. రైతులకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు లేకపోతే బయట అప్పు చేసి మరి వ్యవసాయం చేస్తున్నారు. ఇటు ప్రభుత్వం సరైన టైంలో వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఇటు చూస్తే వర్షాలు కొద్దిగా వచ్చేసి చాలా మంది రైతులు అయితే నష్టపోతున్నారు. సో దీనికి వచ్చేసి మీరైతే స్పందించి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అంటే రేపు సోమవారం రోజు నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.